No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన డబల్ బాడీ రసంగి పుంజు. ఇది మంచి క్వాలిటీ కలిగింది అండి. డబల్ బాడీ అండి, భీమవరం మెట్టవాటం రసంగి కోడి పుంజుని మీ ముందు తీసుకొచ్చానండి. దీని హైటు ఇరవై నాలుగు అంగుళాలుగా చెప్తున్నాడు బ్రదరు. హైటు ఇరవై నాలుగు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పదిహేను నెలల వయసు కలిగిన పుంజుగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఆయన పేరు రాజు గారండి. అడ్రస్ దుండిపాలెం నియర్ తెనాలిగా చెప్పారండి బ్రదరు. ఇది హైట్ ఇరవై నాలుగు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, దీని ఏజ్ పదిహేను నెలలుగా చెప్తారండి బ్రదర్. అయితే ఇది ఒక ఫిఫ్టీన్ కే పదిహేను వేలకు ఒక పందెం కూడా చేసిందని బ్రదర్ మనకు తెలియజేశారండి. పదిహేను వేలకు ఆల్రెడీ వన్ టైం విన్నర్గా బ్రదర్ చెప్తున్నారండి. అయితే దీనికి వన్ సైడ్ లెఫ్ట్ సైడ్ కాటా ఒకటి కొంచెం ఇరిగిందని చెప్పారండి. అయినా పందాన్ని కూడా మళ్ళీ పనిచేస్తే ఇప్పుడు తోక కొంచెం లైట్గా సజ్జలో ఉందని తెలియజేశారండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు పదివేలుగా చెప్తున్నారండి. పదివేలు కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామన్నారండి. ఆయన పేరు రాజు గారండి. అడ్రస్ వచ్చి దుండిపాలెం నియర్ తెనాలిగా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ స్క్రీన్ మీద కూడా ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చు. ఆయన ట్రాన్స్పోర్ట్ అయితే తెనాలి చుట్టుపక్కల ముప్పై నుంచి నలభై కిలోమీటర్ వరకు కూడా ఇస్తామని తెలియజేశారండి. ఇది రసంగి కొడుపు ఉందండి. భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన రసంగి కొడుపు ఉందండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చు, లేదా దగ్గరికి వెళ్ళి చూసైనా నచ్చి తీసుకోవచ్చు అని చెప్పారండి బ్రదరు. ఆయన పేరు రాజు గారండి. Okay friends, bye friends.